భారత్కి చెక్ పెట్టాలని ఎప్పటి నుంచో ప్రణాళికలు రచిస్తున్నటువంటి చైనా, పాక్, బంగ్లాదేశ్ ఈ మధ్య కొంచెం బాగా క్లోజ్ అయ్యాయి గత పది సంవత్సరాల నుంచి. నరేంద్ర మోదీ అంటే ఇప్పుడు భారతదేశం వీళ్ళ శత్రువు నరేంద్ర మోదీ తెలియదు కానీ మొత్తానికైతే బాగా దగ్గర అవుతున్నారు. ఇక బంగ్లాదేశ్ ఈ షేక్ హసీనా ప్రభుత్వాన్ని పడేసి ఆవిడ్ని దేశం బయటికి పంపించిన తర్వాత మహమ్మద్ యూనస్ ప్రభుత్వం వచ్చాక ఇంకా బంగ్లాదేశ్ అయితే చైనాతోని Pakistan తోని చాలా దగ్గరగా అంటకాగుతుంది. ఈ మధ్య Pakistan ప్రతినిధులు అలాగే బంగ్లాదేశ్ ప్రతినిధులు చైనాలో పర్యటించారు. అక్కడ కొన్ని ఒప్పందాలు చేసుకున్నామని చెప్పారు. ఆ ఒప్పందాలు ఏంటో మనకి తెలియదు, వాణిజ్య ఒప్పందాలు అన్నారు. ఆ తర్వాత కున్మింగ్లో కూడా ఈ మూడు దేశాల ప్రతినిధులు కూడా పాల్గొని అక్కడ ఒక గ్రూప్గా ఏర్పడ్డారు. దీని గురించి అంతర్జాతీయ మీడియా కొన్ని ప్రశ్నలు వేసినప్పుడు మీరేమైనా కమిటీగా ఏర్పడుతున్నారా ఏంటి, కొత్త కమిటీ ఏమైనా చేస్తున్నారంటే లేదు లేదు, మేము కేవలం ప్రతినిధులుగా ఏర్పడడం వాణిజ్య సంబంధాల గురించే తప్ప మేము ఎటువంటి కూటమిగా ఏర్పడలేదు, ఇది ఒక రాజకీయ మీటింగ్ కూడా కాదంటూ మూడు దేశాలు కూడా చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు కొత్తగా బంగ్లాదేశ్కి చెందినటువంటి జాతీయ సలహాదారు ఎవరైతే ఉన్నారో ఆయన తౌహిద్ హుస్సేన్ మాట్లాడుతూ మేము ఎటువంటి కూటాన్ని ఏర్పాటు చేయలేదు, కానీ ఈ మూడు దేశాలు ఒక జాయింట్గా ఏర్పడతాయి, అంటే జాయింట్ వర్కింగ్ గ్రూప్గా ఏర్పడతామంటూ చెప్పడం జరిగింది. కానీ ఆ జాయింట్ వర్కింగ్ గ్రూప్ ఏంటన్నది చెప్పలేదు. సరే, ఏదైనా ఏర్పడిన ఎవరికి ఇది కావాలి, కానీ ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో బంగ్లాదేశ్, Pakistan చైనాతో అంటగాగుతాయి కానీ ముందుకు వెళ్ళలేకపోతున్నాయి. ఇప్పుడు భారతదేశం ఎలాంటి నిర్ణయాలు తీసుకుంటుందో తెలియదు. ఇటు బంగ్లాదేశ్ గంగా నది, ఇటు Pakistan సింధు జలాలు, ఈ రెండు జలాలతో ఈ రెండు దేశాలు చాలా ఇబ్బందికి గురవుతున్నాయి. ఇక భారతదేశం కూడా పట్టు బిగిస్తుంది కాబట్టి ఈ రెండు దేశాలకి కోసాలు కదిలిపోయే పరిస్థితులు ఉన్నాయి. అలాగని ఇప్పుడు చైనాతో అయితే మాత్రం అంటగాగడం మానవు, ఎందుకంటే ఈ రెండు కూడా పూర్తిగా సర్వనాశనం అయిపోయినంత వరకు చైనా వీటిని విడిచిపెట్టదు, ఇవి కూడా చైనా వెంట పడుతుంటాయి. ఈ శ్రీలంక పరిస్థితి వస్తుంది ఏదో ఒక రోజు వీటికి.